అమ్ముకుంటా అంటాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మాట అదేనా? ఆయన ఆత్మగౌరవం దెబ్బతీసిండు, బూతులు మాట్లాడుతున్నాడు అని చెప్పి నిన్ను అనుకుంటే ఆయన మించిపోయావు కదా నువ్వు. ఆయన కుటుంబంలో 5 మంది కుటుంబ పరిపాలన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, మరి మీ అన్నదమ్ములకు ఏ పదవులు లేవు కదా? మరి మీ అన్నదమ్ములకు సెక్యూరిటీ ఎందుకు? వాళ్ళకు వాళ్ళ చేతిలో వాళ్ళు చెప్తేనే అవుతుంది పనులు. ఇది నేను చెప్పడం కాదు, స్వయంగా కొంతమంది మంత్రులు కూడా చెప్తున్నారు, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు చెప్తే తప్ప ఫైన్ కలుగుతలేదని చెప్పి. ఇంత దుర్మార్గం ఉన్నప్పుడు ఇది ఎట్లా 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 ప్రజాపాలన అవుతుంది? ప్రజాపాలన అంటున్నారు, మంగళవారం శనివారం శుక్రవారం నాడు పేపర్ తీసుకుని ప్రకటిస్తున్నారు. ఎంతమంది చేసినారు చెప్పండి? హైడ్రా పేరు మీద ధనవంతుల ఇల్లు కూర్చోకుండా పేద పేద ప్రజల ఇల్లు గుర్తు చేస్తున్నాం. చెరువుల నిర్మాణం, చెరువులు కాపాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి వల్ల చుట్టుకుంటున్నటువంటి మొత్తం పెద్ద పెద్ద కాంప్లెక్స్ అట్లే ఉన్నాయి. ఆ పక్కన వేసినటువంటి గుడిసెలు మాత్రం మొత్తం నేలపడమైపోయింది. కనుక నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే సమానంగా ఆర్థిక సమానంగా ఆర్థికంగా ప్రధానంగా విద్య లేదు. జూబ్లీహిల్స్ లో 7 వార్డులలో ఒక జూబ్లీహిల్స్ మినహాయించి మిగతా 6 వార్డులలో విద్య లేదు, వైద్యం లేదు, ఆరోగ్యం లేదు, సరైనటువంటి సదుపాయాలు లేవు.